CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ చికెన్ బిర్యాని అయితే చేసి చూపిస్తానండి. ఈ చికెన్ బిర్యాని చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటనేది చూద్దామండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఇందులో ఇప్పుడు చికెన్ బిర్యాని చేస్తాను. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేడవనిద్దాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయింది కదండి. ఇందులోకి రెండు ఆకులు అలాగే బిర్యానీ మసాలాలు, ఇవి ఇప్పుడు ఫ్రై అవనిద్దామండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చి వేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇవి అయితే ఫ్రై అయ్యాయి కదండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకున్నాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చికెన్ బిర్యానీలోకి. ఇది కూడా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలండి, అంతలా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లోకి వేగేయండి. ఇప్పుడు ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నామండి. ఇప్పుడు టమాటా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇందులో టమాటా వేయడం వల్ల.
ఇది కూడా బాగా మగ్గిందాక మగ్గించుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి, ఇప్పుడు మగ్గించుకుందాం. ఇప్పుడు టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేద్దాం. కొద్దిగా పెద్ద పెద్ద పీసుల్లాగా చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ వచ్చిన దాకా మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకుందామండి. ఇందులో పసుపు అలాగే సాల్ట్. ఇప్పుడు ఇవి బాగా కలుపుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఉడికిందాక ఉడికించుకుందాం. ఇలా చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకున్నామండి. మసాలాలు కారం, అలాగే ధనియాల పొడి, అలాగే గరం మసాలా, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఇప్పుడు ఇది కలుపుకున్నామండి మసాలాలన్నీ బాగా పట్టేలాగా. ఇలా మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం, ముక్క మనకు ఉడకాలి కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం ఉడకడానికి సరిపడగా. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా అయితే మనకి ఉడుకుతుంది. మొత్తం ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇదిగోండి, చికెన్లోనే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు చికెన్ కూడా మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. నేను నార్మల్ రైస్ తోటే చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది చికెన్ బిర్యానీ.
ఇది బాగా కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. రైస్కి మసాలా బాగా పట్టేలాగా చికెన్ ఫ్లేవరు. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ సరిపడగా కొలత వేసుకోవాలండి. తెలుసు కదండి, నార్మల్ రైస్కి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకోవడమేని. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. అండి ఇలా అయితే దగ్గర పడింది. మరొకసారి కలుపుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకుందాం. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దామండి. ఇదిగోండి, మనకు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.